Hello guys, welcome back to Shiva Vibes. వచ్చేసింది భయ చాలా రోజుల తర్వాత, చాలా గ్యాప్ తర్వాత NTR గారి మూవీస్ కి బ్రేక్ పడి మొత్తానికైతే ఇప్పుడు పుంజుకుంటుంది రాను రాను అనిపిస్తుంది. సో మొత్తానికి war 2 నుంచి అయితే ఒక అప్డేట్ వైల్డ్ ఫైర్ లాగా అలా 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 స్ప్రెడ్ అవబోతుంది అనమాట. సో మొత్తానికి ఆ అప్డేట్ ఏంట్రా అంటే ఏమీ లేదు భయ్యా, షూటింగ్ శరవేగంగా సాగుతుంది. అసలు ముంబై టు హైదరాబాద్, ముంబై టు హైదరాబాద్ అంటూ, హైదరాబాద్ టు ముంబై అంటూ అలా అలా వెళ్తూ ఉన్నాడు, వస్తున్నాడు NTR అయితే. సో మొత్తానికైతే ఎన్ని షెడ్యూల్స్ అయ్యాయి ఇప్పటి వరకు మనకు తెలియదు, బట్ తెలిసిపోయింది ఇప్పటి వరకు అయితే 100 డేస్ షూటింగ్ అయితే అయిపోయింది అన్నట్టు war 2 అయితే. సో ఇంకా మిగిలింది జస్ట్ 1 month or 2 months లో మొత్తం సినిమా ఫినిష్ అయిపోతుంది. అఫ్ కోర్స్ ఒక జనవరి స్టార్టింగ్ కల్లా, జనవరి ఎండింగ్ కల్లా సినిమా మొత్తం అయిపోతుందంట భయ్య, ఏమీ ఉండదు. ఇంకా పోస్ట్ ప్రొడక్షన్ వర్క్ అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా దాని తర్వాత ఎడిటింగ్ వర్క్స్, ఇంకా మొత్తం ఏమున్న రఫ్ వర్క్స్ మొత్తం ఇంకా ఆ ఫినిష్ అయిపోయి August 14th కల్లా థియేటర్ లో రావడానికి సిద్ధంగా ఉన్నారు NTR అండ్ హృతిక్ రోషన్. సో మొత్తానికైతే సినిమా పైన ఇప్పటికే వివసమైన హైప్ అయితే క్రియేట్ చేయడం జరిగింది. ఇక టీజరు, ట్రైలరు, ప్రమోషన్స్, ఇంకా ఈవెంట్స్ ఇవి స్టార్ట్ అయిపోయే లోపు పిచ్చి పీక్స్ లోకి వెళ్ళడం ఖాయం. ఖచ్చితంగా సినిమా అయితే ఒక ప్రపంచం సృష్టించడం ఖాయం, అందులో డౌట్ లేదు. సో మొత్తానికైతే ఒక రేంజ్ లో అయితే సెన్సేషన్ క్రియేట్ చేస్తుంది భయ్యా ఈ సినిమా, డౌటే లేదు. ఎందుకంటే దేవరా తర్వాత NTR ఒక రేంజ్ లో మామూలు ఓపెనింగ్స్ కాదనమాట, సెన్సేషన్ ఓపెనింగ్స్ ఈజీగా తెచ్చి పెడతాడు. ఇక మొత్తం కన్నడ నుంచి మొత్తం కన్నడ, మలయాళం, మొత్తం కన్నడ, తెలుగు అంతా NTR చూసుకుంటాడు. ఇంకా మిగిలినవన్నీ ఇక హృతిక్ రోషన్ చూసుకుంటాడు. ఇంకేముంది చెప్పండి, కుమ్మ అవతల పారేస్తారు సినిమానైతే. నార్త్ ఇండియాలో ఇక జోరు ఇంకా తగ్గేదేలే అనే రేంజ్ లోనే ఉంటుంది. సో మొత్తానికైతే ఈ 100 డేస్ ఫినిష్ అయిపోయింది. ఇక జస్ట్ నాకు తెలిసినంత వరకు డిసెంబర్ ఎండింగ్కి అయిపోవచ్చేమో ఇంకా కుదిరితే. సో చూడాలి మళ్ళీ ఎప్పట్లోగా దీన్ని అవుట్పుట్ బయటకు తెస్తారనేది. బట్ మొత్తానికైతే ఈవెంట్స్ అనేవి ప్లానింగ్ అండ్ ప్రమోషన్స్ అనేవి ప్లానింగ్ అయితే ఖచ్చితంగా జూన్ నుంచి స్టార్ట్ అవ్వవచ్చు భయ్యా, అందులో డౌట్ లేదు. జూన్, జూలై, ఆగస్ట్ ఈ 3 నెలల్లో ఖచ్చితంగా ప్రమోషన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అండ్ I think NTR గారి బర్త్డేకి అయితే ఖచ్చితంగా ఆయన టీజర్ అయితే రాబోతుంది. అఫ్ కోర్స్ బర్త్డే చాలా దూరంగానే ఉందనుకోండి. చూద్దాం మళ్ళీ ఏ రేంజ్ లో సెన్సేషన్ వీళ్ళు క్రియేట్ చేయబోతున్నారో రిలీజ్ కల్లా. సో మొత్తానికి మీకు ఎలా అనిపిస్తుంది గైస్ ఈ దీనిపై తప్పకుండా మనకు కంట్రోల్ తెలియజేయండి. And please subscribe Shiva Vibes.